MPJ news కి స్వాగతం. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం దాచేపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కరెంటు లేని కారణంగా మూసివేశారని వచ్చిన వార్త గురించి స్పందించిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ సుచరిత మరియు స్థానిక సభ్యులు. డాక్టర్ సుచరిత మాట్లాడుతూ ఆసుపత్రి నిర్మించినప్పటి నుండి కరెంటు మీటర్ లేకపోవడం వల్ల కరెంటు సప్లై లేదు, గర్భిణులకు వైద్య సేవలు అందించాలంటే కష్టమవుతుందని అన్నారు. అంతేగాని పూర్తిగా పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని మూసివేయలేదని అన్నారు. పట్టణ ఆరోగ్య కేంద్రంలో కరెంటు సప్లై లేదని మున్సిపల్ కమిషనర్ దృష్టికి, జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లామని తెలియజేశారు.
నేను డాక్టర్ సుచరిత, పిహెచ్సి దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ అండి. అర్బన్ పిహెచ్సి దాచేపల్లికి మెడికల్ ఆఫీసర్ లేకపోవడంతో నన్ను ఇన్ఛార్జిగా నియమించి ఉన్నారు. నేను యాక్చువల్గా ఈ హాస్పిటల్ ఓపెనింగ్ అప్పటి నుంచి కూడా మాకు మీటర్ అనేది ఇవ్వలేదండి పవర్ సప్లై కోసం. అప్పటి నుంచి మాకు పవర్ సప్లై అనేది లేదు. ఫీమేల్ స్టాఫ్ అనేవాళ్ళు ఈ హాస్పిటల్లో ఉండడం ఇబ్బంది అవుతోంది. మరి అలాగే ఎవరన్నా స్టాఫ్కి ఇది యాంటీనేటల్స్కి మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా పేషెంట్స్ ఎవరన్నా ఇక్కడ లోపల వచ్చి ఐపీలో ఉండి సెలైన్లు అవి రన్ చేయాలన్నా కూడా బేసిక్ ఫెసిలిటీ టాయిలెట్స్ అయినా ఉండాలి కాబట్టి ఏమీ లేవండి. అందుకని ఒక మేల్ స్టాఫ్, అలాగని పిహెచ్సిని మనం క్లోజ్ చేయకుండా ఉండడానికి ఒక మేల్ ఫార్మసిస్ట్ని అయితే మేము ఫస్ట్ నుంచి ఈ హాస్పిటల్లో అయితే మేము రన్నింగ్లో ఉంచామండి. ఆయన వచ్చిన వాళ్ళకి కాదనకుండా ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నారు. డాక్టర్ ఫెసిలిటీస్ అయితే లేవండి. ఇంకా ఈ ఇక్కడ ఉన్న యాంటీనేటల్స్ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది కలగకుండా కొట్ల బజార్లో ఉన్న మా హాస్పిటల్లో అయితే ప్రతి ఒక్కరికి ఐరన్ ఇంజెక్షన్స్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్స్ కానీ అన్నీ మేము అక్కడైతే చేస్తున్నాము. ఇక్కడ మాకు అవైలబిలిటీ లేదు. మేము ఆల్రెడీ ఈ ఈ విషయాన్ని మేము అంతకుముందు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకొని వెళ్ళాము. అలాగే డిఎంహెచ్ఓ గారి దృష్టికి కూడా ఇది మేము తీసుకొని వెళ్ళామండి. కానీ మేము హాస్పిటల్ క్లోజ్ చేయకుండా మేమైతే రన్నింగ్లోనే ఉంచాము. మాదైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. కాకపోతే ఇది వస్తే బాగుంటుందనే అనుకుంటున్నామండి. పవర్ సప్లై ఇంకా మెరుగ్గా మేము సేవలు అందించాలని అనుకుంటున్నాము.
కరెంటు ఉండాలా, ఇక్కడ పాలు పెట్టుకోవాలా. పాపాయి ఉండా లేకపోయినా అబ్బాయి బయట కుట్టేసుకుని మాకు మందు ఇస్తున్నాడు. ఎక్కడో పెట్టి మాత్రం మేము మందు పోలేము. మా కాళ్ళు ఎప్పుడు ఉండే షుగర్లు ఉన్నాయి, మేము పోలేము. అందుకోసం కాబట్టి మాత్రం మాకు సప్లై ఉండాలి. తీసేస్తే మాత్రం ఒప్పుకున్నాము.
డాక్టర్ డాక్టర్ మంచి డాక్టర్ ఉండాలా? ఈ అబ్బాయి పాప అబ్బాయి బాగా, ఇంకో డాక్టర్ కూడా మాకు ఉండాలా? ఆ దాంట్లో బీపీ చూసేవాళ్ళు, షుగర్ చూసేవాళ్ళు వస్తే మా దాని మాత్రం కరెంట్ లేకపోతే మాకు అది చేయలేనన్నారు. అవి కూడా ఉండాలా? కరెంట్ ఉంటేనే మాకు ఇక్కడ. కరెంట్ లేకపోతే మాత్రం ఈ కరెంట్ లేదనుకో మేము ధర్నా పోతాం, ధర్నా పోయేది.
పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, అదే వృద్ధులు, వికలాంగులు ఉంటారు కాబట్టి అక్కడ వైద్య సేవలు ఖచ్చితంగా అక్కడ అవసరం కాబట్టి మరి అక్కడే మళ్ళీ హాస్పిటల్ రన్ చేయాలి. మేము ఈ ప్రజలందరూ రావడం వల్ల నేను ఒక కౌన్సిలర్ గా ఏంటమ్మా మీ సమస్య అని చెప్పి అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పడం జరిగింది. నేను డాక్టర్ గారికి ఫోన్ లో కాంటాక్ట్ అయ్యి ఏందండి సమస్య అంటే గత మూడు నెలల క్రితం కరెంట్ కట్ చేశారని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి మీరు ఎవరి దృష్టి తీసుకెళ్లారని చెప్పి అంటే మేము డిఎంహెచ్ఓ గారి దృష్టి తీసుకెళ్లాం. డిఎంహెచ్ఓ గారు మరి కరెంటు బిల్లు లేదు కాబట్టి, కరెంటు బిల్లు కట్టలేకపోతున్నాం కాబట్టి, మన డిపార్ట్మెంట్ నిధులు లేవు కాబట్టి మీరు ఆ హాస్పిటల్ క్లోజ్ చేసి వేరే చోట వేరే చోట రూమ్ అద్దె తీసుకొని మీరు వైద్య సేవలు అందించాలని చెప్పడం జరిగింది. ఇది చాలా నిర్లక్ష్యమైన సమాధానం. ఇది మంచి పద్ధతి కాదు. ఎంహెచ్ఓ గారు సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు కమిషనర్ దృష్టికి, ఆర్టీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి లేదా విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య క్లియర్ చేయాలి. కానీ అక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్న హాస్పిటల్ ని మూసివేసి వేరే చోట అద్దెకు తీసుకొని చెప్పడం అనేది చాలా అసమంజసంగా అనిపిస్తుంది. ఇప్పటికైనా కానీ డిఎంహెచ్ఓ గారు, డాక్టర్ గారు మీరు కమిషనర్ దృష్టికి, ఆర్టీఓ దృష్టికి, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని త్వరగా మరి క్లోజ్ చేయాలి. ఎందుకంటే ప్రజలు కూడా రక్త పరీక్షలు నిర్వహించట్లేదు, అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు జ్వరాలు ఎక్కువ సీజన్లో ఉన్నాయి కాబట్టి మీరు దీంట్లో దృష్టి పెట్టి ఒకటి రెండు రోజుల్లోనే కరెంటు పునరుద్ధరించి ఆ హాస్పిటల్లోనే వైద్య సేవలు జరిగేలా చూడాలని చెప్పని ప్రజలందరి తరపున కోరుతున్నాం.